Bible Literature Ministry. Anudina Dhyanamulu. August 11. అంశము: బండమీద ఇల్లు. వాక్యము: మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఒక ఇల్లు కట్టుకోవాలని ఆశపడతారు. సొంత ఇల్లు కట్టుకుంటే స్థిరపడినట్లు భావిస్తారు. ఇల్లు కట్టుకోవడమన్నది ఒక యజ్ఞంలా సాగుతుంది. స్థలం సేకరణ దగ్గర్నుండి ఇల్లు పూర్తయ్యే వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాము. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇల్లు గట్టిగా అందంగా ఉండాలని కోరుకుంటాము. ఇల్లు కట్టిన తర్వాత కృంగకుండా ఉండటానికి పునాది బలంగా వేస్తారు. నేల గట్టిగా లేకపోతే ఇల్లు నిలబడదు. ఈ భూమి మీద మన ఇల్లు ఎంత గట్టిగా కట్టినా భూకంపం వస్తే కూలిపోతుంది. అలా కూలిపోయే తాత్కాలికమైన ఇంటి విషయంలో మనం తీసుకునే శ్రద్ధలో లేస మాత్రమైన దేవునికి ఆలయమై దేవుని ఆత్మ నివసించే మన శరీర విషయంలో తీసుకోము. బుద్ధిహీనులు తమ శరీరాల్ని ఈ లోకానికి అప్పగించి వారి జీవితాలను ఇసుకలో కూరుకుపోయేలా చేసుకుంటారు. వారు దేవుని మాట వినరు, దేవుని మార్గములో నడవరు. అందుకే వాన వరదలనే కష్టాలు బాధలు వచ్చినప్పుడు వారి జీవితాలు స్థిరంగా నిలబడవు. దేవుని వాక్యమనే బండమీద తమ జీవితాన్ని కట్టుకొనేవారు బుద్ధిమంతుని పోలి ఉంటారు. వారు తమ జీవితంలో ఎదురయ్యే ఎంతటి కష్టాలనైనా ఎదుర్కొని నిలబడగలరు. దేవుని మాట విని దాని ప్రకారం చేసేవారి గురించి యేసు ప్రభువు ఈ మాటలు చెప్పాడు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఇల్లు కట్టవలెనని యుండి లోతుగా త్రవ్వి బండమీద పునాది వేసినవాని పోలియుండును. లూకా 6:46-48 వరకు. బండమీద పునాది వేయడమంటే దేవుని మాట విని దాని ప్రకారం చేయడమని యేసు ప్రభువు చెప్పాడు. యోబు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా దేవునిలో స్థిరంగా నిలబడగలగటానికి కారణం ఆయన జీవితం దేవునియందలి భయభక్తులు, విశ్వాసము అనబడే బండమీద కట్టుకున్నాడు. అందుకే ఆయన జీవితం కూలిపోలేదు. మన జీవితంలో ఎదురయ్యే అనేక ఆటుపోట్లని తట్టుకుని నిలబడగలిగే శక్తిని, ధైర్యాన్ని ఇవ్వగలిగే వాక్యమును లోతైన పునాదిగా మనమే వేసుకోవాలి.
పునాది ఎంత లోతుగా ఉంటే అంత పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు. పునాది మీద కట్టబడిన వారయి స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన ఎడల. కొలస్సీ 1:23. దేవుణ్ణి నమ్మిన అనేకమంది వారికి కష్టాలు ఎదురైనప్పుడు అవి వెంటనే తొలగిపోకపోతే దేవుణ్ణి నిందిస్తారు. మేము ఇంత భక్తిగా ఉంటే మాకు కష్టాలు రావడమేంటి అని దేవుణ్ణి వదిలేస్తారు. వారి భక్తి వాక్యము మీద కట్టబడక ఆచారపరమైనది కావడం వల్ల కష్టమొచ్చినప్పుడు దేవునిలో నిలబడలేరు. కాబట్టి ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలయందు పడిపోకుండా స్థిరంగా ఉండాలంటే వాక్యమైన క్రీస్తు అనబడే బండమీద వాక్యమనే పునాది వేసుకొని జీవితమనే మన ఇంటిని కట్టుకోవాలి. 1 కొరింథీ 10:4. వాక్యమైన క్రీస్తనే బండమీద నీ జీవితమనే ఇల్లు కట్టుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము లోకమనే ఇసుక మీద కాకుండా వాక్యమనే బండమీద మా జీవితాన్ని కట్టుకొనేలా నీ కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.